చాలా ఏళ్లుగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ వినియోగం ఆధారంగా నడిచింది. కానీ ఇప్పుడు ఒక కొత్త ఇంజిన్ వేగం పుంజుకున్నట్లు కనిపిస్తోంది: పెట్టుబడి ఆధారిత వృద్ధి. ప్రభుత్వ మూలధన వ్యయం అంటే దీర్ఘకాలిక ఆస్తులలో ప్రభుత్వం పెట్టుబడి పెట్టడం. అవి రోడ్లు, హైవేలు, వంతెనలు మొదలైనవి. రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరంలో మూడు పాయింట్ మూడు లక్షల కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది లక్షల కోట్లకు పైగా పెరిగింది. ఇది గణనీయమైన పెరుగుదల. అలాగే ఇది దేశ మౌలిక సదుపాయాలను నిర్మించడంలో మరింత స్థిరమైన దీర్ఘకాలిక వేగానికి పునాది వేస్తోంది. రోడ్లు, రైల్వేల మొదలు డిఫెన్స్ మరియు డిజిటల్ ఇన్ఫ్రా వరకు భారతదేశం కొత్త నిర్మాణ దశలోకి ప్రవేశించవచ్చు. అలాగే కొంతమంది పెట్టుబడిదారులు గమనించడం ప్రారంభించారు. అధ్యాయం ఒకటి. ప్రభుత్వం ముందుండి నడిపిస్తుంది. ఇది కేవలం విధాన ముఖ్యాంశాల విషయం కాదు, ఇది కనిపించే చర్యకు సంబంధించినది. రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరంలో రోడ్ కేపెక్స్ యాభై ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల మూడు వేల ఏడు వందల అరవై మూడు కోట్లకు పెరిగింది. రైల్వేలు పెట్టే ఖర్చులు పెరిగాయి. రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరంలో యాభై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇది ఒక లక్ష ఎనభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకు పెరిగింది. జాతీయ రహదారి నిర్మాణం రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఏడు కిలోమీటర్లకు చేరుకుంది. ఇది రెండు వేల పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో పదివేల ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోమీటర్లు ఉండేది. రక్షణ మరియు చౌకగా గృహాలకు కూడా పెద్ద కేటాయింపులు వచ్చాయి. దీర్ఘకాలంలో ఆర్థిక వృద్ధిని మెరుగుపరచగల ఆస్తులపై దృష్టి కేంద్రీకరించబడినట్లు కనిపిస్తోంది. అధ్యాయం రెండు. ప్రైవేటు పెట్టుబడికి పునాది వేయడం. గమనించదగ్గ మరొక విషయం ఏంటంటే, ప్రభుత్వ రంగ వ్యయం పెరగడం వల్ల ప్రైవేటు రంగ కంపెనీలు తమ పెట్టుబడులను పెంచుకోవడానికి ప్రోత్సాహకరంగా ఉండవచ్చు. దీనివలన కంపెనీల రుణ స్థాయిలు మరింత నిర్వహించదగినవిగా మారాయి. నిరర్ధక ఆస్తులు అంటే ఎన్పిఏలు తగ్గాయి మరియు ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు పిఎల్ఐ పథకం మరియు మేక్ ఇన్ ఇండియా వంటి చొరవలు క్రమంగా తయారీకి మరింత సహాయక వాతావరణాన్ని సృష్టించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అన్ని కొత్త ప్రాజెక్టు ప్రకటనలు యాభై తొమ్మిది శాతం తయారీ రంగంలో ఉన్నాయి. ఇది ప్రైవేటు మూలధనంలో నెమ్మదిగా అయినా స్థిరంగా పెరుగుదలను సూచిస్తుంది. అధ్యాయం మూడు. ఎవరు ప్రయోజనం పొందగలరు? ఈ మార్పు నుండి ప్రయోజనం పొందేందుకు కొన్ని కంపెనీలు మంచి స్థితిలో ఉన్నట్లు కనిపిస్తున్నాయి. మౌలిక సదుపాయాల సంస్థలు మరిన్ని ఆర్డర్లు వస్తున్నాయని గమనించినవి. క్యాపిటల్ గూడ్స్, పవర్, లాజిస్టిక్స్ మరియు రియల్టెక్ విభాగాలు ఆసక్తిని పెంచుతున్నాయి. సిమెంట్, గృహ నిర్మాణం మరియు నిర్మాణ వ్యాపారాలు కూడా అప్ ట్రెండ్లో పాల్గొంటున్నాయి. దీర్ఘకాలిక నేపథ్యాలను చూస్తున్న పెట్టుబడిదారులకు ఈ మార్పు వినియోగం నుండి పెట్టుబడి ఆధారిత వృద్ధికి కొత్త దృక్పథాన్ని అందించవచ్చు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ యొక్క రంగాల వారీ నేపథ్య పథకాలు అటువంటి నిర్మాణాత్మక ధోరణులను సంగ్రహించడంలో సహాయపడతాయి. ఎందుకంటే కొన్నిసార్లు నిశ్శబ్దంగా నిర్మించడం కాలక్రమేణా అతి పెద్ద ప్రభావాన్ని ఏర్పరుస్తుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇలాంటి మరిన్ని పెట్టుబడి కథనాల కోసం.
మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ ఒడిదుడుకులకు లోబడి ఉంటాయి. స్కీమ్కి సంబంధించిన అన్ని పత్రాలను జాగ్రత్తగా చదవండి.